గుంటూరు నగరంలోని గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్స్ సంబంధించి పరిశీలించి ఖచ్చితంగా ఎటువంటి అనుమతులు లేకపోతే చర్యలు తీసుకుంటామని నగర కమిషనర్ పులి శ్రీనివాస్ తెలిపారు. గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడారు.
నేను పూర్తిగా రిమూవ్ చేపిస్తున్నది మొత్తం. ఎందుకంటే ఇక్కడ ఎట్టి బస్సులో బస్ బే తీసుకొస్తే అది కొంత అసౌకర్యంగానే ఉంటుంది. ఇక మిగతా వాటి విషయంలో దాని విషయంలో మరి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాటి విషయంలో కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
సార్, ప్రధానంగా ఎమ్మెల్యే గారు ఆరోపిస్తుంది ఏంటంటే 2015లో 2 సెల్లార్లను 5 ఫ్లోర్లకే అనుమతి ఇచ్చారు.
ఎవరు సార్
2017లో అది 15 ఫ్లోర్లుగా ఎలా మారింది?
కొంచెం ఆగు.
కనీసం దాని గురించి ఒక జీవో కూడా లేదనేది చెప్తాను.
అది మీరు చెప్పేది అది అదే అపార్ట్మెంట్స్ కదా, గ్రీన్.
అవును.
Green
so అది ఇప్పుడే మీ ద్వారా నాకు తెలుస్తుంది. అది యాక్చువల్గా జిఎంసీ నుంచి పర్మిషన్స్ తీసుకున్నారా లేకపోతే సిఆర్డీ నుంచి తీసుకున్నారా అనేది కూడా ఒకసారి రీవెరిఫికేషన్ చేసుకొని, ఏదేమైనా అక్కడ తీసుకున్నా ఇక్కడ తీసుకున్నా బట్ పర్మిషన్ ప్రకారము ఏదైతే ప్లాన్ ప్రకారము చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అలా కాకుండా వేరే విధంగా ఉంటే మాత్రం చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
టౌన్లో మీకు కమిషనర్గా ఈ రోజుల్లో ఒక అవగాహన ఉంటుంది కదా సార్, ఇన్ని ఫ్లోర్ల వరకే పర్మిషన్ ఉందనేది ఏదైనా ఉందా?
చెయ్యి.
అంటే మనకి గతంలో కార్పొరేషన్ నుంచి ఈవెన్ లేఅవుట్స్ కానీ లేకపోతే అపార్ట్మెంట్స్ విషయంలో కొంత పరిధి ఉంటుంది, లిమిటేషన్. బియాండ్ that సిఆర్డీఏకి వెళ్తుంది అనమాట. ఇప్పుడు సిఆర్డీఏ నుంచి మళ్ళీ కార్పొరేషన్స్కి ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు కార్పొరేషన్లో కూడా మన ఆ యొక్క లొకాలిటీ, ఆ రోడ్ ఫెసిలిటీ, ఆ ఏరియాని బట్టి మనం పర్మిషన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ 2 ఫ్లోర్లకి ఇచ్చినప్పుడు ఇంకో చోట 4 ఫ్లోర్లకి ఇవ్వచ్చు. అంటే అక్కడ ఉన్న సర్కమ్స్టెన్స్ని బట్టి రోడ్డు కనెక్టివిటీ అంత లేఅవుట్ దీన్ని బట్టి ఉంటుంది. సో ఇక్కడ మీరు పర్టికులర్గా చెప్పే ప్రాజెక్ట్ విషయంలో గతంలో పర్మిషన్స్ ఎక్కడి నుంచి తీసుకున్నారు, ఆ పర్మిషన్స్ తీసుకున్నటువంటి దాని ప్రకారమే కన్స్ట్రక్షన్ జరుగుతుందా లేదా బియాండ్ that ఏమైనా చేస్తున్నారు అనేది కూడా ఒక 2-3 డేస్లో వెరిఫై చేసి, అలా కాకుండా ప్లాన్ ప్రకారం కాకుండా వేరే విధంగా ఉంటే చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఫైన్లు వరకే వేస్తారా సార్? కూల్చివేతల దాకా కూడా వెళ్ళే పరిస్థితి ఉంటుందా అసలు ఇప్పుడున్న సిచ్యువేషన్లో?
అంటే ఫైన్లు ఇప్పుడున్న నామ్స్ ప్రకారం ఫైన్లు వేసి వదిలేయమని ఎక్కడా లేదండి. Unauthorised constructions we have to demolish, అందులో డౌట్ లేదు.
ఎందుకంటే మీరు
నువ్వు అటు జరుగు నువ్వు.
మనకంటే చాలామంది ఏంటంటే గతంలో ఇప్పుడు అనాథరైజ్డ్ లేఅవుట్స్ అనుకోండి, లేకపోతే brs ఎల్ఆర్ఎస్ వస్తాయి కదా అప్పుడు రెగ్యులరైజ్ చేయించుకోవచ్చు అనే ఉద్దేశంతో మరి లోకల్గా ఉన్నటువంటి ఫీల్డ్ స్టాఫ్ని మేనేజ్ చేసుకొని కన్స్ట్రక్షన్ చేసిన సందర్భాలు కూడా చూసాం.
అది కాలక్రమంలో ఈ ఎల్ఆర్ఎస్ brs వచ్చినప్పుడు వాళ్ళు రెగ్యులరైజ్ చేయించుకుంటున్నారు. బట్ ఇప్పుడు చాలా కాలం నుంచి ఆ స్కీమ్స్ లేవు. దానికి అభ్యంతరం కూడా సుప్రీంకోర్టు కూడా కొన్ని అభ్యంతరాలు చెప్పారు. అంటే మీరు ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేసి అక్కడ ఫీజిబిలిటీ లేదని నిర్ధారణకు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ స్కీమ్స్ పేరుతోటి మీరు ఎట్లా రెగ్యులరైజ్ చేస్తారు అనే దాని విషయంలో కొంత అంబిగ్విటీ ఉంది కాబట్టి అందుకే గవర్నమెంట్ కూడా ఫర్దర్ స్టెప్స్ తీసుకోవడం. కాబట్టి ఎక్కడైనా సరే అది పబ్లిక్ ద్వారా కానీ లేకపోతే మేము విజిట్స్కి వెళ్ళినప్పుడు మా నోటీస్కి వచ్చినాయి కూడా డెఫినెట్గా వాళ్ళకి నోటీస్ సర్వ్ చేస్తాం, ప్రొసీజర్ ఫాలో అవుతాం. ప్రొసీజర్ ఫాలో అయ్యి డిమాలిషన్ చేయాల్సిన పరిస్థితి ఉంటే డిమాలిష్ చేయడం జరుగుతుంది.
Okay sir, thank you.
Right sir, thank you sir.